Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji అన్న వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిజామాబాద్ దగ్గర ఒకే ఒక్కడు ఒక 6 ఫ్యామిలీ మెంబర్స్ని హత్య చేసిన ఘటన ఇప్పుడు మొత్తం కూడా అక్కడ అందరినీ కూడా షాక్ గురి చేసింది. మరి ఏం జరిగింది, ఎవరితను, ఎందుకు చంపాడు సార్ ఇలా?
ఇది ఇటీవల కాలంలో నేనైతే ఇలాంటి ఒక హత్యలను చూడలేదు, ఇలాంటి ఒక హంతకుణ్ణి కూడా చూడలేదు ఈ మధ్యకాలంలో. మామూలుగా మనం సీరియల్ కిల్లర్స్ వీళ్ళ గురించి వింటుంటాం, కానీ ఇంత భయంకరంగా ఒక కుటుంబంలో 6 మందిని చాలా ప్లాన్డ్గా, చాలా అతి తెలివిగా చంపి ఆ శవాల్ని మాయం చేసిన సంఘటన ఈ మధ్యకాలంలో లేదని చెప్పచ్చు. ఇక వివరాలకు వెళ్తే నిజామాబాద్ దగ్గర మాక్లూర్ అనే ఒక ఊరుంది. ఆ ఊర్లో ప్రసాద్ అనే ఒక అతను ఉన్నాడు. అతనికి భార్య, ఇద్దరు కవల పిల్లలు, ఇద్దరు చెల్లెలు, రమణి అనే భార్య, స్రవంతి, స్వప్న అనే ఇద్దరు చెల్లెలు. వీళ్ళందరూ కలిసి ఆ ఇంట్లో ఉంటారు. మొత్తం 6 మంది. ఇతనికి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ప్రశాంత్ అతని పేరు. అతనికి 20 ఏళ్ళు. సో ఈ ప్రశాంత్, ఈ ప్రసాద్ ఇద్దరి మీద కూడా కొన్ని క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు కూడా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళిద్దరూ గతంలో కొన్ని అప్పులు తీసుకొని ఎగ్గొట్టడం, ఏవో రకరకాల వ్యాపారాలు చేసి దివాలా తీయడం, దానివల్ల డబ్బులు ఎగ్గొట్టి మోసాలు చేయడం, బ్యాంక్ లోన్లు తీసుకొని ఎగ్గొట్టడం, ఇలాంటి రకరకాల కేసులు వీళ్ళ మీద ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రశాంత్ మీద చాలా కేసులు ఉన్నాయి. అతను అనేక సార్లు అనేక మందిని మోసం చేసి ఇంతకుముందు జైలుకి కూడా వెళ్ళొచ్చాడు. ఇప్పుడు ఏమైందంటే వీళ్ళ అప్పులు బాధ భరించలేక వీళ్ళు ఇద్దరు కూడా ఆ మాక్లూరు విలేజ్ని ఖాళీ చేసి, ప్రశాంత్ ఏమో మాచారెడ్డి దగ్గర అనే ఒక ఏరియాలో ఉంటున్నాడు, ఇతనేమో నిజామాబాద్ అవుట్స్కట్లోకి వచ్చేసాడు, ఎవరు, ప్రశాంత్.
ఓకే.
సో ఇప్పుడు ఏమైందంటే ఇతను మాక్లూరులో ఒక ఇల్లు ఉంది, సొంత ఇల్లు, ఎవరికి, ప్రసాద్కి. ఆ ఇంటి మీద ప్రశాంత్ కన్నేశాడు. ఈ ఇల్లుని ఎట్టన్నా మనం కానీ ఆక్యుపై చేసుకోగలిగితే మన అప్పులు తీరిపోతాయి అనేది అతను ప్లాన్ చేశాడు. సో దాంతో ఏం చేశాడంటే, ప్రసాద్ కూడా అప్పుల్లో ఉన్నాడు కాబట్టి, నాకు బ్యాంక్ వాళ్ళు తెలుసు, ఈ మధ్య బాగా క్లోజ్ అయ్యారు, నువ్వు కానీ నీ ఇంటిని నా మీద రిజిస్ట్రేషన్ చేసిస్తే నేను దాని మీద నాదనే అంటే వాళ్ళు బ్యాంక్ లోన్ ఇస్తారు, నేను లోను తెస్తాను, దాంతో నీ సమస్యలు సాల్వ్ అవుతాయి అనేది చెప్పాడు. ఇతను కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నాడు కాబట్టి ప్రసాద్ ఆ డీల్కి ఒప్పుకొని అతని పేరుతో రిజిస్ట్రేషన్ చేశాడు. మామూలుగా ఈ మధ్య ఒక ట్రెండ్ నడుస్తుంది, అదేమంటే ఎవరైనా అప్పిస్తే, నేను నీకు అప్పిచ్చాను అనుకో, నీ ల్యాండ్ కానీ నీ ఇల్లు కానీ నా మీద రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేస్తావు, నువ్వు నా అప్పు తీర్చినాక నేను నీకు మళ్ళీ రిటర్న్గా రిజిస్ట్రేషన్ చేస్తా. ఎందుకంటే అప్పులు ఎగ్గొడుతున్నారని చెప్పి ఈ పద్ధతి వీడు ఎవాల్వ్ అయింది. ఇక్కడ ఈ పద్ధతి వల్ల కూడా చాలా క్రైమ్స్ జరుగుతున్నాయి. ఎందుకంటే అప్పు ఇచ్చినా కూడా వీడు రిటర్న్గా ఇవ్వకపోవడం, ఈ లోపల ప్రాపర్టీ వాల్యూ పెరుగుతుంది, ఇట్లాంటివి అనేకం జరుగుతున్నాయి. సో ఇది కూడా అలాంటి కేసే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దాంతో ఏమైందంటే ఈ అప్పు తీసి ఇవ్వలేకపోయాడు. ఇవ్వలేకపోతే ప్రసాద్, నువ్వు ఎట్లాగో బ్యాంక్ లోన్ తీసేయలేకపోతున్నావు కదా, నా ప్రాపర్టీ నా మీద రాసేయి, మళ్ళీ నేను వేరేది ఏదైనా ప్లాన్ చేస్తానని చెప్పడం మొదలుపెట్టాడు. దాంతో ప్రశాంత్కి ఏమైందంటే ఇది ప్రాపర్టీ కానీ మళ్ళీ ఇచ్చేస్తే ఇంక మనకు దొరకదు, ఒకసారి మళ్ళీ రిజిస్ట్రేషన్ కానీ ఇచ్చేసినామంటే మనకు ఉండదు. ఇప్పుడంటే మనకు రిజిస్ట్రేషన్ మన పేరుతో ఉంది కాబట్టి లీగల్గా ఏం ఇబ్బంది ఉండదు. వీడిని చంపేస్తే ఇంకా వీళ్ళ ఇంట్లో కూడా ఎవరు దీని మీదకి రారు అని, వాళ్ళు వచ్చినా కూడా నాకు ఆల్రెడీ నేను అప్పు ఇచ్చాను, అతను నాకు రాసి చేశాడు చూడండి అని చెప్పచ్చు అని చెప్పి ఒక ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్ ప్రకారం ఇతన్ని తీసుకెళ్ళి నిజామాబాద్ కామారెడ్డి నేషనల్ హైవే దగ్గర అడవి ఉంది, ఆ అడవి దగ్గర అతన్ని చంపేశాడు. చంపేసి అతన్ని శవాన్ని కనబడకుండా లోపలెక్కడో దాచేశాడు. దాని తర్వాత అతనికి ఆలోచించాడు, ఒకవేళ వీళ్ళ భార్య ఏమన్నా మళ్ళీ లొల్లి పెడుతుందేమో, భార్యను కూడా చంపేద్దాం అనేది ప్లాన్ చేసుకున్నాడు. దాంతో భార్య దగ్గరికి వెళ్ళి భార్య, ఇతను ఇంకొక కారణం కూడా ఉంది, అదేంటంటే వీడు కనబడకపోతే భార్య ఏమన్నా పోలీస్ కంప్లైంట్ ఇస్తుందేమో, సో భార్యను కూడా చంపేస్తే ఆ ఇబ్బంది ఉండదు అని చెప్పి అతను ఏం చేస్తాడంటే భార్యకి పోయి ఏం చెప్పాడంటే, ఇట్లా మీ ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు, అప్పులో వాళ్ళు కేసులు పెట్టారు అని చెప్తే ఆమె నమ్మింది. ఎందుకంటే ఆల్రెడీ కేసులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్కి వెళ్తుంటాడు, వీళ్ళిద్దరు తిరుగుతున్నారు కాబట్టి ఆమె నమ్మింది. నేను రమ్మంటున్నాడు పోలీస్ స్టేషన్కి అని చెప్పి ఆమెని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. పోలీస్ స్టేషన్కి అని తీసుకొచ్చాడు బయటికి. ఆమెని వేరే చోటకి తీసుకెళ్ళి ఆమెని చంపేసి ఆమెని తగలబెట్టేశాడు, బాడీ ఆనవాళ్ళు లేకుండా. దాని తర్వాత మళ్ళీ వీడికి వీళ్ళిద్దరు సిస్టర్స్ ఉన్నారు కదా, వీళ్ళేమన్నా పోలీస్ కంప్లైంట్ ఇస్తారేమో అని మిస్సింగ్ కేసు కింద పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎంక్వైరీ చేస్తే మన బండారం బయటపడుతుంది అని చెప్పి ఏం చేశాడంటే స్రవంతి, స్వప్న వాళ్ళిద్దరు సిస్టర్స్ 1 by 1 వాళ్ళని కూడా ఒకరోజు ఒకరు అలాగా ఇట్లా అక్క అక్కడ ఉన్నారు, మిమ్మల్ని ఇద్దరిని రమ్మంటున్నారు అని చెప్తే ఒక అమ్మాయి నువ్వు వెళ్ళు నేను ఉంటానని చెప్తే ఒక అమ్మాయిని మాత్రం తీసుకెళ్ళాడు. ఆ అమ్మాయిని చంపేసి ఆ అమ్మాయిని గోదావరి దగ్గర ఒక నదిలో పడేస్తాడు.
పడేసినాక ఇంకొక అమ్మాయి స్వప్న, స్రవంతి. ఫస్ట్ స్వప్నాన్ని తీసుకెళ్ళాడు, మళ్ళీ స్రవంతి. సో స్రవంతి దగ్గరికి వెళ్ళి స్రవంతికి మళ్ళీ సేమ్ స్టోరీ చెప్పాడు. సో వాళ్ళందరూ కూడా నమ్మడానికి కారణం ఏంటంటే వీళ్ళు పోలీస్ స్టేషన్లో ఉన్నారు కదా అని. సో ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చి ఆ అమ్మాయిని చంపేశాడు. చివరికి ఇద్దరు కవల పిల్లలు ఉన్నారు, వాళ్ళని వదిలేసి ఉండొచ్చు ఇతను. కానీ వాళ్ళ అప్పటికే ఇతను నాకు తెలిసి ఒక సైకోపాత్ లక్షణాలు ఇతనిలో ఉన్నాయి, హిడెన్గా ఉన్నాయి, అది బయటకు వచ్చి ఉంటాయి. లేకపోతే నిజానికి వాళ్ళిద్దరు పిల్లల్ని, కవల పిల్లల్ని చంపాల్సిన అవసరం లేదు. అంటే వాళ్ళేమన్నా ఏడ్చి వాళ్ళు ఏమన్నా పక్కన ఎవరికైనా చెప్తారేమో అనుకున్నారో మరి ఏం తెలీదు. సో వాళ్ళిద్దరినీ కూడా తీసుకెళ్ళి వాళ్ళిద్దరినీ కూడా చంపేశారు. అందరూ 6 మంది ఫ్యామిలీలో చనిపోవడం వల్ల ఎవరు కూడా పోలీసులో మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వలేదు. అందువల్ల పోలీసులకు తెలియదు. అనుకోకుండా ఈ సగం కాలిన శవం ఎవరికో కనబడితే పోలీసులు కంప్లైంట్ ఇస్తే గుర్తు పట్టలేని ఒక మహిళ శవంగానే వీళ్ళు రాసుకున్నారు. వీళ్ళు మామూలుగా ఇలాంటివి దొరుకుతుంటాయి కదా, రెగ్యులర్ ఇచ్చేస్తున్నారు. అయితే వీళ్ళ అమ్మ మాత్రం మిగిలిపోయింది. ఎవరు? ఈ ప్రసాద్ వాళ్ళ అమ్మ. ఆ అమ్మని చంపలేదు, అమ్మ ఎక్కడో ఉనింది. సో వీడు అమ్మని చంపలేదు. సో అమ్మ ఫోన్లు చేసినప్పుడు, వేరే వాళ్ళు బంధువులు ఫోన్ చేసినప్పుడు వీళ్ళు ఎవరు కూడా ఫోన్లలో రాకపోయేసరికి మెల్లగా 13th police station complaint ఇచ్చారు. ఈ 13th యాక్చువల్గా 28th నుంచి ఇతను ఈ పనులు చేస్తున్నాడు. ఈ 13th ఇస్తే వాళ్ళు ఈ బాడీ ఒకటి దొరికింది కదా మిస్సింగ్, అది కంపేర్ చేస్తే వాళ్ళు గుర్తుపట్టారు, ఈమె మాదే అన్నారు. మిగతా వాళ్ళు ఏమయ్యారు అన్నప్పుడు ఏ రకమైన ఆచూకీ కూడా దొరకలేదు పోలీసులకి. ఇతని మీద కూడా ఆమెకి అనుమానం లేదు, తెలియదు కదా ఇతను చేశాడని. సో దాంతో వాళ్ళు ఏం చేశారంటే ఆ టైంలో ఆ ఏరియాలో, అంటే ఈ అమ్మాయి డెడ్ బాడీ ఉన్న ఏరియాలో సెల్ ఫోన్ సిగ్నల్స్ని ట్రై చేశారు. ట్రై చేస్తున్న క్రమంలో ఇంకొక అతని బాడీ దొరికింది, ప్రశాంత్ బాడీ దొరికింది, సారీ ప్రసాద్ బాడీ దొరికింది. ఆ ప్రసాద్ బాడీ ఏరియాలో సెల్ ఫోన్ సిగ్నల్స్, ఇక్కడ సెల్ ఫోన్ సిగ్నల్స్ని వీళ్ళు ట్రేస్ చేశారు. ట్రేస్ చేస్తే రెండు కూడా ఈ ప్రశాంత్ ఈ నెంబర్కే వచ్చాయి. దాంతో వీళ్ళకి అనుమానం వచ్చి ఇతన్ని పట్టుకొని వచ్చారు. పట్టుకొని వచ్చి ఇంకా వాళ్ళ పద్ధతిలో కొట్టారు అతన్ని. కొట్టినప్పుడు ఇంకా అతను అన్నీ ఒప్పుకున్నాడు. ఫస్ట్ 3 హత్యలు మాత్రం నేను ఒకడే చేశాను, తర్వాత హత్యలకి వాళ్ళ బ్రదరు ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ వాళ్ళ సహాయం కూడా తీసుకున్నాను, ఎందుకంటే త్వరగా ముగించకపోతే లీక్ అయిపోతుందని భయం వేసింది నాకు, అందుకని వాళ్ళ సహాయం తీసుకొని ముగ్గురు కలిసి చేశాము అని చెప్పాడు. పోలీసులే విస్తుపోతున్నారంట, వీడు ఎంత ఒక మామూలుగా చాలా కరుడు కట్టిన సీరియల్ కిల్లర్లు మాత్రమే ఇలా చేయగలరు. అంటే ఒక మర్డర్ చేస్తేనే చాలా భయము, ఒక టెన్షను, ఆందోళన ఇవన్నీ వచ్చేస్తాయి. అట్లాంటిది ఇతను కూల్గా ఒకే ఫ్యామిలీలో చిన్నపిల్లలతో సహా 6 మందిని ప్లాన్డ్గా వితిన్ 9 డేస్లో చంపుకుంటూ వచ్చాడంటే ఇతను రెండోది వాడి వయసు ఎంత ఉంది, 20 ఏళ్ళు ఉంది. ఇతన్ని చూసి వాళ్ళే పోలీసులే షాక్ అవుతున్నారు. కొడుతుంటే కూడా వాళ్ళు అసలు వాడేమీ పట్టించుకోవట్లేదంట, వెరీ క్యాజువల్గా ఉన్నాడు. ఇవన్నీ కూడా మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ లాగా ఏదో సినిమాకు పోయించినట్టు కథ చెప్పినట్టు చెప్తున్నా అంట వాళ్ళకి. సో అది ఒక రకంగా ఏంటంటే ఇతని మనం చూడలేదు కానీ ఇతని లక్షణాలన్నీ వింటే తనకు ఒక సైకోపాత్ లక్షణాలు క్లియర్గా కనపడతాయి. సైకోపాత్ ఏంటంటే ఎదుటి వాళ్ళ పెయిన్ పట్ల ఎటువంటి ఎంపతి అంటారు, అటువంటి ఎంపతి ఉండదు. ఒక పవర్ డామినెంట్గా ఫీల్ అవుతారు. ఒకరిని హత్య చేయడం వల్ల తాను తన కంట్రోల్లో ప్రపంచం ఉందన్న ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది. కేవలం ఇంటి కోసమే ఇన్ని హత్యలు చేశాడంటే ఎవరినూ నమ్మట్లేదు. ఎందుకంటే ఆ ఇల్లు కూడా పెద్ద వర్త్ ఏం లేదు, ఒక ఏదో మామూలు చిన్న ఇల్లు అది, దానికి తన సమస్యలన్నీ కూడా తీరిపోవు. సో ఇతని లోపల ఒక సైకోపాత్ ఉన్నాడు, వాడు ఈ మొత్తం ఎపిసోడ్లో బయటకు వచ్చినట్టు కనబడుతుంది. సో ఈరోజు మీడియా ముందుకు అతన్ని తీసుకొస్తున్నారు పోలీసులు.
Thank you sir.